Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు వాణి, నేను certified nutritionist and dietitian. So మెయిన్గా మనకు అనారోగ్యానికి అసలు కారణం ఏంటి అంటే మనం తినే తిండ్లు, తీసుకునే ఆహారం, ఇవి రెండు అసలు కారణం. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఏ విధంగా తీసుకుంటున్నాం, ఇది కారణం ఎందుకు, ఎప్పుడు, ఎలా వస్తుంది. సో మనం తీసుకునే ఆహారం ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేది తెలిసింటే ఎటువంటి అనారోగ్యం రాదన్నమాట. కానీ మనం అలా చేయట్లేదు కాబట్టి మనకి అనారోగ్యం ఎక్కువగా వస్తుంది. మెయిన్గా మనము ఎలా తినాలి, మనం ఎంత డెవలప్ అయినా కూడా కొన్ని సైంటిఫిక్గా వచ్చినవి, పెద్దలు చెప్పినవి ఖచ్చితంగా మనం పాటించాలి. కానీ మనం పాటించట్లేదు. ఫస్ట్లో ఎలా తినాలి అంటే ఎలా తినాలి, ఫస్ట్లో మన జనరేషన్లో స్టార్టింగ్ ఉత్త నేలలో కూర్చొని తినేవాళ్ళు. ఆ తర్వాత పీటలు వచ్చాయి, ఆ తర్వాత డైనింగ్ టేబుల్ వచ్చింది, ఇప్పుడు బఫే వచ్చేసింది అనమాట. ఫస్ట్ మనం ఫుడ్ తినాలి అంటే ఎలా తినాలి, minimum fifteen to twenty minutes కూర్చొని బాగా చ్యూ చేసి చీవింగ్ చేస్తూ తినాలన్నమాట. కానీ మనం అలా చేస్తున్నామా? లేదు. ఏ ఫోన్స్, ఏ సోషల్ మీడియానో, సో ఏ టీవీనో, లేదు ఇంకొకటి ఫోన్ మాట్లాడుకుంటానో తినేస్తున్నాం. అసలు ఎంత తింటున్నాం అనేది మనకు తెలీదు, ఎలా తింటున్నాం అనేది కూడా మనకు తెలియదు అనమాట. కానీ మనం ఖచ్చితంగా చేయాల్సింది అనేది ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మొత్తం బాగా నమిలి పళ్ళంతా ఇది చేసిన తర్వాతే, ఆ పళ్ళతో నమిలినప్పుడే మనకి సగం డైజెషన్ అయిపోవాలి. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు రైసు అర్ధమే ఉడికిందనుకోండి, ఏమవుతుంది చెప్పండి? ఫుల్ ఉడికితేనే కదా అది మనం తినగలుగుతాము. అదేవిధంగా మన బాడీ కూడా అట్లీస్ట్ మొత్తం అలా అలా నమిలి నమిలి మింగేస్తే అది మనకి ఎలా డైజెషన్ అవుతుంది కదా. సో అది ఫుల్గా మనకి డైజెషన్ అవ్వాలి అంటే అట్లీస్ట్ హాఫ్ అన్నా మనం నమిలి మింగితే మిగిలిన హాఫ్ మన పొట్టలో డైజెషన్ చేసుకొని అది బయట వస్తుంది. ఎప్పుడైతే ఆ విధంగా మనం తినట్లేదో, నమలట్లేదో, అలానే మింగేస్తున్నామో అప్పుడు ఏమవుతుంది అంటే గ్యాస్ ఫామ్ అవ్వడము, తర్వాత మనకి తేంపులు వస్తాయి. ఆ తేంపులు రావడము, పుల్లగా తేంపులు రావడము, డైజెషన్ కాకపోవడము, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎప్పుడైతే మనం నమిలి మింగడంలో ఎప్పుడైతే మనకి అవి ఆల్రెడీ ఇదే అయిపోయి ఉంటుంది కాబట్టి నమిలి మింగేసి ఉంటాం కాబట్టి మిగతా కాస్త కూస్తో ఉంటే అది లోపల పొట్టలో డైజెషన్ అయ్యి బయట వస్తుంది. అలా కానప్పుడు ఫస్ట్ అందులో మనం ఏ విధంగా తీసుకుంటున్నాం, తిన్నాక మినిమం అంటూ గ్యాప్ అది డైజెషన్ అవ్వాలి. ఇప్పుడు ఇంకా మనకి ఏదైతే మిగిలిందో అది మన పొట్టలో డైజెషన్ అవ్వాలి, దానికి మనం టైం ఇవ్వాలి. సో ఏ విధంగా ఎలా తీసుకోవాలి, ఫస్ట్ మనము తినక ముందు At least half an hour ముందు వాటర్ తాగి తినేటప్పుడు కానీ తినిన తర్వాత కానీ హాఫ్ అన్ అవర్ వరకు మినిమం మనము గ్యాప్ ఇవ్వాలన్నమాట మన పొట్టకి. ఇమీడియట్గా వాటర్ తాగేస్తే అది డైజెషన్ అవ్వదన్నమాట పొట్టలో. ఫస్ట్ మనం తినింది అది టైం పడుతుంది, అది టైం బట్టి డైజెషన్ అయిన తర్వాతే మనము నెక్స్ట్ దానికి వాటర్ కానీ నెక్స్ట్ ఫుడ్ కానీ ఇవ్వాలి. మినిమం మనకు అది డైజెషన్ అవ్వడానికి ఎన్ని అవర్స్ పడుతుంది? త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. కానీ మనము ఆ విధంగా దానికి టైం ఇస్తున్నామా? ఇప్పుడు టిఫిన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటాం, బ్రేక్ఫాస్ట్ ఒక నైన్కి అయిపోతుంది. మధ్యలో మనకి ఏ టెన్కో టెన్ థర్టీకో ఫ్రూట్ తినాలి, లేదు టీ తాగాలి. నిజంగా అయితే మన బాడీకి అంత అవసరం లేదు. మనకి నిజంగా ఆకలి అనిపిస్తే కూడా అలా అనిపిస్తుంది అంతే, కానీ మన పొట్టలో ఉన్నదంతా అప్పటికి డైజెషన్ అవ్వదన్నమాట. ఎందుకంటే మనం తినే పద్ధతి కరెక్ట్గా లేదు కదా. మనకి అసలు ఏం తింటున్నాము అనేది కూడా మనకు ఐడియా లేకుండా తినేస్తున్నాము. మరి ఎలా అది డైజెషన్ అవుతుంది? Minimum three to four hours gap వచ్చిన తర్వాత అది బాగా డైజెషన్ అయిపోయిన తర్వాతే ఎప్పుడైతే మనకు ఫుల్ డైజెషన్ అవుతుందో అప్పుడే మనకి ఆ తేంపులు అనేది కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కానీ రాకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మినిమం ఆ విధంగా అయిన తర్వాత మనం ఏం చేయాలి? Half an hour at least one hour one hour try చేయండి. అలా అవ్వలేదంటే కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా గ్యాప్ ఇవ్వండి. ఇంకొకటి మళ్ళీ ఇలా snacks three to four hours అవ్వకముందే మనం ఏం చేస్తున్నాము? మళ్ళీ ఇంకొకటి ఇంకొక snack, coffee break, tea break అంటాము. ఆఫీసులకి వెళ్తారు, ఫ్రెండ్స్ అంటారు, స్నాక్స్ అంటారు, ఒక వన్ అవర్ వర్క్ చేస్తారు, జస్ట్ టైంపాస్ కోసం అని వెళ్ళి ఒక స్నాక్ తినేస్తారు. మళ్ళీ వెంటనే ఒక కాఫీ అంటారు, మళ్ళీ ఇంకొక వన్ అవర్ అవుతుంది, మళ్ళీ లంచ్ టైం అవుతుంది. ఇలా గ్యాప్ లేకుండా తింటున్నాం మనం. మనకు తెలియదు కదా మనం ఎంత తింటున్నాం అనేది, తినేస్తున్నాం. ఎలా తింటున్నాం అనేది డైనింగ్ టేబుల్స్ వచ్చేసాయి, బఫే సిస్టమ్ వచ్చేసింది, అలా తినేస్తున్నాం. మనం మామూలుగా అయితే కింద కూర్చొని తిన్నప్పుడు మనకి పొట్టకి తెలుస్తుంది ఇది బరువు అయింది అని. ఇప్పుడు లేదు ఇలా డైనింగ్ మీద కూర్చుంటే మన పొట్ట ఫ్రీ ఉంటుంది. అదే మన కింద ఇలా కూర్చున్నప్పుడు మన కాళ్ళు ఈ దీంట్లో వేసుకుంటాం కాబట్టి అప్పుడు మన మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నాం అనేది మనకు అర్థమయ్యి ఇక్కడికి స్టాప్ చేయండి అని మన పొట్ట చెప్తుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది మన పొట్ట హెవీగా అవుతుంది అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. కానీ అలా కాకోకుండా ఎంత పడితే అంత తినడం వల్ల ఏమవుతుంది అంటే అది డైజెషన్ ప్రాబ్లం అయ్యి లేనిపోని ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి. ఇంకొకటి, ఎలా తినాలి, ఎంత తినాలి? ఎలా అంటే చక్కగా చక్కాలు మక్కలు వేసుకొని నీట్గా తినాలి. ఎంత తినాలి ఎంత తినాలి అంటే ఇప్పుడు నార్మల్గా మనం చూసుకుంటే మన ఇండియాలోనే, అందులో మన రాష్ట్రాలలో తెలుగు, కన్నడ, తమిళ్ ఈ రాష్ట్రాలలో మాత్రమే డయాబెటీస్ ఎక్కువ ఉంది compare to other states and out of country compare చేసుకుంటే కనుక మన ఇండియాలో నార్త్ ఇండియాస్లో కొంచెం బెటర్గానే ఉంది, వాళ్ళల్లో మనం ఈ కేసెస్ ఎక్కువ వినాం. కానీ మన తెలుగు రాష్ట్రం, మన తమిళ్, కన్నడ రాష్ట్రాల్లోనే ఎక్కువ డయాబెటీస్ ఉందన్నమాట. సో ఎందుకు అంటే మనం తీసుకునే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటాం. యాక్చువల్గా మనకి ప్రతిదీ డైలీ అవసరమవుతుంది, ప్రోటీన్, కాల్షియం, జింక్, మెగ్నీషియం అలా ప్రతిదీ అవసరమే. కానీ మనము దానికంటే కూడా ఎక్కువ ఏం తీసుకుంటున్నాం, కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకుంటున్నాం. మన ప్లేట్ మీల్ అనేది ఏ విధంగా ఉండాలి, ప్లేట్ మీల్ అనేది అనేది ఎలా ఉండాలి అంటే మన ప్లేట్లో ఫోర్ పార్ట్స్ చేసినప్పుడు ఫోర్ పార్ట్స్లో ఒక్క పార్ట్ మాత్రమే రైస్ ఉండాలి. Two parts vegetables, salads, dal ఇలా పెట్టుకోవాలి. ఇంకొక పార్ట్లో కర్డ్ ఇలా ఉండాలి. ఇవంతా టూ పార్ట్స్ అవుతాయి, కర్రీ, వెజ్జీస్, తర్వాత సలాడ్స్ అనేది ఒక్క పార్ట్ మాత్రమే రైస్, తర్వాత ఇంకొక పార్ట్ కర్డ్ ఇలా పెట్టుకోవాలి. అలా కాకోకుండా మనం ఏం చేస్తున్నామంటే ఫుల్ ప్లేట్ నిండా రైస్ పెట్టుకుంటాము, ఇంత చిన్న కప్పుతో కర్రీ పెట్టుకుంటాం. సో దాంట్లో మనకి ప్రోటీన్స్ రావు, ఓన్లీ వచ్చేది కార్బోహైడ్రేట్సే అనమాట. సో దానివల్లే మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నాము. అందుకోసమే ఒకవేళ డిన్నర్ వీలైనంత వరకు సిక్స్ థర్టీ టు సెవెన్ లోపల కంప్లీట్ చేయండి. అలా కంప్లీట్ చే చేసుకోలేదు మీరు అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే టైం గడిచే కొద్దీ ఎంత ఎంప్లాయీస్ అయినా అండి మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. త్వరగా కంప్లీట్ చేసుకోవాలనుకుంటే అది కూడా మన చేతుల్లోనే. మీరు ఎంత ఆఫీస్కి వెళ్ళినా ఎలాగో టీ స్నాక్ బ్రేక్కి సిక్స్ థర్టీకి వెళ్తారు కదా, ఆ టైంలో వెళ్ళి డిన్నర్ చేయండి. నైట్ పడుకుంటారు చూసారా, అప్పుడు ఒక గ్లాస్ పాలు తాగి పడుకోండి ఆకలి అనిపిస్తే. అంతేగాని అర్ధరాత్రిలో తిండి తిని ఈవినింగ్ టీ తాగి కాదండి. సో ఈ విధంగా చేసుకుంటే కనుక ఖచ్చితంగా మన హ్యాబిట్స్ చేంజ్ అయితే ఖచ్చితంగా మనకు అనారోగ్యం అనేది రాకుండా ఉంటుంది. కాకపోతే ఏ విధంగా ఎప్పుడు ఏది ఎలా యాడ్ చేసుకోవాలనేది మనం తెలుసుకొని కానీ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి ఏ హెల్త్ ఇష్యూస్ రావు. మనం న్యూట్రిషన్, డైటీషియన్ గురించి, తర్వాత హెల్త్ అండ్ ఫిట్నెస్ గురించి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. ఇది అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.